Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసియున్నాడు, మనము సంతోషభరితులమైతిమి. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు మనకిస్తున్న వాగ్దానము, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసియున్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ప్రియ దేవుని బిడ్డ, ఈ సమయాన నువ్వు ఎలాంటి పరిస్థితిలో, ఏ విధమైన బాధలో, భయంలో ఉన్నా సంతోషించు, దేవునిని బట్టి ఆనందించు. ఎందుకంటే నీ దేవుడు నీకు గొప్ప సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు, నీకు తన సహాయాన్ని అందించబోతున్నాడు, నీ ప్రతి పరిస్థితిని బాగు చెయ్యబోతున్నాడండి. ఇంతకాలం నువ్వు రకరకాల శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి ఎంతో కన్నీరు కారుస్తూ బ్రతికినావేమో. నీ జీవితంలో ఆ దేవుడు గొప్ప కార్యాన్ని చెయ్యబోతున్నాడు ఈ దినమున. ప్రియులారా, వాస్తవానికి ఆ దేవుడు తన బిడ్డలమైన మన పట్ల ఎప్పుడో గొప్ప కార్యాన్ని చేశాడండి. అదేంటంటే పాపం నుండి విడిపించడం, నరకం నుండి విమోచన కలిగించడం, ఆరని అగ్నిగుండం నుండి మనల్ని రక్షించినాడండి. అలాగే సమస్యలను, శ్రమలను, శోధనలను, కష్టాలను జయించగలిగే కృపనిచ్చాడు మనకు ఆ దేవుడు. ఈనాడు ఎందరైతే ఆయన యందు నిరీక్షణ, విశ్వాసం కలిగి జీవిస్తారో వారి జీవితాలలో అద్భుతాలను చేసేవాడిగా ఉంటాడండి మన తండ్రి. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచిన మూడు దినములు నేనెంతో బాధను అనుభవించాను. పరిస్థితులను బట్టి హృదయంలో ఎంతో కలవరం, కుటుంబ పరిస్థితి బాగోలేదు. అలాగే నా పరిచర్య కూడా ఆగిపోవలసిన పరిస్థితి ఎదురైంది. అవునండి, నేను వీడియోలో కనపడట్లేదని, ఈ ఛానల్ మనది కాదని వేరే వాళ్ళ వీడియోలు తెచ్చి మన ఛానల్లో పెడుతున్నామని యూట్యూబ్ వారు మనకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఆపేశారు. ఇంకా పద్నాలుగు రోజులలో మీ ఛానల్ని డిలీట్ చేస్తామని, వీడియోస్ని డిలీట్ చేస్తామని మెసేజ్ పెట్టారు. ప్రియులారా, వాస్తవానికి రూల్స్ ప్రకారం మన ఛానళ్ళు ఎన్నిక లేనిదండి. చాలామంది ఇలా చెయ్యకూడదు, ఈ విధంగా పెట్టకూడదు, మనిషి కనపడాలి, ఇలా చెయ్యకూడదు అని రకరకాల వ్యతిరేకతలకు నన్ను గురి చేశారు. ప్రియులారా, అయినప్పటికీ ఇది దేవుని పరిచర్య, ఇది దేవుడిచ్చిన ఛానలు, ఖచ్చితంగా దేవుడే సహాయం చేస్తాడు. ఇది మన ఇష్ట ప్రకారం చేసిన ఛానల్ కాదండి. దేవుడు ప్రేరేపణిస్తేనే, దేవుని చిత్త ప్రకారం ఆయన వాగ్దానాన్ని చేతపట్టి ఈ యొక్క ఛానల్ని స్టార్ట్ చేశాను. ఇది మధ్యలోనే ఆగకూడదని, ఆ యొక్క బెనిఫిట్స్ రాకపోయినా నేను డైలీ వీడియోస్ పెడుతూనే ఉన్నాను, డైలీ శ్రమిస్తూనే ఉన్నాను, మునుపటిలాగానే ఎంతో కష్టపడుతూ ఉన్నాను. బెనిఫిట్స్ రాకపోయినా ఏమీ కాదు, దేవుని పరిచర్య జరగాలి. ఈ మాటల ద్వారా అనేక మంది ఆశీర్వాదమును పొందుకోవాలి, విశ్వాసంలో ఎదగాలి అని నేను ముందుకు సాగాను. ప్రియులారా, ఆ దేవుడు ఎంతో నమ్మకస్తుడండి. వాస్తవానికి నా సొంత ప్రయత్నం చేసినట్లయితే నిజంగా ఈ యొక్క ఛానల్ డిలీట్ అయిపోయి ఉండేదండి. కానీ దేవుని మీద ఆధారపడ్డాను, ఆయన యందే విశ్వాసం ఉంచాను. ఏ ఒక్కరికి నా ఛానల్ పరిస్థితి ఇది, దీనిని కొంచెం చూడండి అని దీనిని ఏ ఒక్కరి చేతిలో పెట్టలేదు. ఎందుకంటే ఇది దేవుడే ఇచ్చాడు, దేవుడే నడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, అంతటి దుఃఖంలో కూడా ప్రభువును స్తుతిస్తూ ఆయన యందు ఆనందించానండి. ఎందుకు అంతటి దుఃఖం అంటే ఈ ఛానల్ని మనం మూడు సంవత్సరాల క్రితమే స్టార్ట్ చేశాము కదా. ఎంతో ప్రయాసపడ్డాము, ఎంతో కష్టపడ్డాము కదా. దేవుడు ఈ దినమున మనకు గొప్ప సంతోషాన్నిచ్చాడు కదండి. బెనిఫిట్స్ పొందేలాగున గొప్ప కార్యాన్ని జరిగించాడు. అవునండి, మనం పొందవలసిన బెనిఫిట్స్ని మరలా ఆ దేవుడు మన యొద్దకు తీసుకొచ్చాడు. ప్రియులారా, ప్రభు మహిమార్థమై చెబుతున్న ఈ పరిచర్యను బట్టి వచ్చే డబ్బులని కొంత దేవుని సేవకు, కొంత దిక్కులేని బీదలకు ఖర్చు చేస్తున్నామండి. ప్రియులారా, ఇవన్నీ మధ్యలోనే ఆగిపోకూడదు. దేవుని పరిచర్య ఏమాత్రం ఆపకూడదు. ఇది ఇంకా విస్తరించాలి అని భారంతో దేవునికి ప్రార్థించాము. దేవుడు నిజంగా నా జీవితంలో అద్భుతాన్ని చేశాడండి. నా దుఃఖాన్ని తొలగించాడు. తన పరిచర్యకు ఎదురైన ఆటంకాలన్నిటినీ తొలగించాడు. అధికారుల మనసును మార్చి మరలా మీ ఛానళ్ళు, మీ బెనిఫిట్స్ మీకిస్తున్నామని వారు మెసేజ్ పెట్టారు. ప్రియులారా, వాస్తవానికి ఇలాంటి ప్రాసెస్ ఇతర ఛానల్ వాళ్ళకి కొన్ని నెలలు సమయం పడుతుంది. కానీ మన దేవుడు గొప్పవాడు. రెండు రోజుల్లోనే మన ఛానల్ని మనకిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు తన బిడ్డల జీవితాలలో చేసే కార్యములు బహు ఆశ్చర్యంగాను అద్భుతంగాను ఊహకు మించినవిగాను ఉంటాయండి. పరిస్థితులను బట్టి చూస్తే ఇంకా అంతా అయిపోయింది, నా జీవితం అగాధంలో పడింది, ఎంతో లోతులో ఉన్నాను, ఇక నేను బయటకు రాలేను, లేవలేను అని అనిపిస్తుంది. కానీ చిటికెలో రెప్పపాటున ఆ దేవుడు మన పరిస్థితులను మార్చివేసి తన బిడ్డలను సంతోషభరితులనుగా చేస్తాడు. మనం కార్చిన కన్నీటినంతా గొప్ప ఆనందంగా మార్చుతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు. అందరి ఎడల అద్భుతాలు, గొప్ప కార్యాలు చెయ్యాలని ఎంతో ఎదురుచూస్తున్నాడు. ఈ దినమున నువ్వు కూడా నీ ప్రతి బాధ గురించి, నీ సమస్యలు, శ్రమల గురించి విశ్వాసంతో ప్రార్థించు. ఎంతటి కార్యాన్నైనా ఆ దేవుడు నీ జీవితంలో చేస్తాడండి. నువ్వు సందేహించొద్దు. దేవుని శక్తిని తక్కువగా చూడొద్దు. మన నోటి నిండా నవ్వునుంచుతాడు. మన నాలుక ఆనందగానముతో నింపుతాడు. అప్పుడు మనల్ని చూసిన వారంతా యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకుంటారు. ప్రియులార, భక్తుడంటున్నాడు, దేవా, నీయందు భయభక్తులు గలవారి నిమిత్తం నీవు దాచియుంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తం నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది అని అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తే, ఆ దేవునినే సేవిస్తే తప్పకుండా నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసియున్నాడు, మనము సంతోషభరితులమైతిమి. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మారని మార్పు చెందని మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శక్తిగల నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవు. నిన్ను నమ్మిన బిడ్డల జీవితంలో గొప్ప కార్యములను జరిగించే దేవుడవు తండ్రి, అద్భుతాలు చేసే తండ్రివి దేవా. అయ్యా, ఊహకు రాని కార్యములను జరిగించే దేవుడవు. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మా దుఃఖాన్ని, మా బాధను, మా శ్రమను తొలగించి గొప్ప సంతోషంతో మమ్మను నింపినందుకు మీకు స్తోత్రములు. మీ పరిచర్యకు కలిగిన ప్రతి ఆటంకాన్ని తొలగించినందుకు వందనాలు, స్తోత్రాలు. దేవా, నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములను జరిగించండి దేవా. విశ్వాసంతో మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. నమ్మకంతో మీ వైపు చూసే బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన మీకు మొరపెడుతున్నారో, ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, మీ అందు విశ్వాసం ఉంచి మీ కార్యముల కొరకు ఆశతో ఎదురుచూస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల జీవితంలో గొప్ప సంతోషం నింపండి దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి బిడ్డలను లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారికి కలిగిన సమస్తమును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం దయచేయండి. ఈనాడు ప్రవ్వా, మిమ్మును సేవించే బిడ్డలు మీ అందు విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి దేవా. పట్టుదల కలిగి విసుగక నిత్యము మీకు ప్రార్థించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ప్రతి విషయమై నా దేవుడు నాకు సహాయం చేస్తాడన్న నిరీక్షణ కలిగి మేము జీవించుటకు మాకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డల అక్కరలు, కొరతలు, కొదువలు మీరు తీర్చండి. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, బాధ నుండి, ఇరుకులు, ఇబ్బందుల నుండి, శత్రువుల నుండి, నిందలు, అవమానాల నుండి నీ బిడ్డలందరికీ గొప్ప విడుదలను అనుగ్రహించమని, బిడ్డల సంతోషం సంపూర్ణం చెయ్యమని, వారి హృదయంలో ఉండే దుఃఖాన్నంతటిని తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి ఎంతో బాధపడుతున్నారు. కుటుంబంలో ఎన్నో అక్కరలు, కొరతల తీరక కన్నీరు కారుస్తున్నారు. దేవా, ఈరోజు అలాంటి బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. వారి ఉద్యోగాలలో, వ్యాపారాలలో, మీరే అభివృద్ధిని అనుగ్రహించండి దేవా. బిడ్డల చేతి పనులన్నిటినీ ఆశీర్వదించండి దేవా. ఈనాడు నీ బిడ్డలైన వారు క్రమక్రమంగా మీ యొద్ద నుండి అభివృద్ధి పొందుకున్నట్టుకు సహాయం చేయండి. వారి ఆర్థిక స్థితిని మెరుగుపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలలో చిక్కుకున్న వారికి మీరే గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అప్పుల నుండి బిడ్డల్ని దూరపరచండి దేవా. వారి హృదయంలో సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈనాడు వయసు వచ్చినప్పటికీ వివాహాలు జరగక, సరియైన భాగస్వామి దొరకక ఎంతో బాధపడుతున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కని సాటి అయిన సహాయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరుగుటకు సహాయం చేయండి దేవా. నూతనంగా భార్యాభర్తలుగా జతపరచబడుతున్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి దేవా. కుటుంబాన్ని కట్టుకునే జ్ఞానాన్ని, ప్రార్థనా జీవితాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, సంతానం కొరకు ఎదురుచూస్తున్న భార్య భర్తల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్న వాగ్దానం ప్రతి బిడ్డ ఎడల మీరే నెరవేర్చండి దేవా. ఈనాడు సంతానం లేదని బిడ్డలు ఎంతో బాధపడుతున్నారు, ఎన్నో నిందలకు అవమానాలకు గురవుతున్నారు. దయచేసి వారి బాధను మీరు తీర్చమని, శ్రేష్టమైన గర్భఫలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున డెలివరీ కొరకు హాస్పిటల్లో అడ్మిట్ అయిన బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. దేవా, సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయండి. ఎలాంటి క్రిటికల్ సిచ్యువేషన్స్ బిడ్డలకు ఎదురు కాకుండా మీరే వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా పెరిగే కృపను అనుగ్రహించండి దేవా. అబార్షన్ అయిన బిడ్డల్ని కూడా ఈ సమయాన్ని మీరు ఓదార్చండి దేవా. పిల్లలు పుట్టి చనిపోయిన తల్లులను ఆదరించండి దేవా. మరలా నీ బిడ్డలకు శ్రేష్టమైన సంతానమును అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు సరైన గృహాలు లేక, అద్దె కట్టుకునే స్తోమత లేక ఎంతగానో బాధపడుతున్నారు దేవా. అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలు నివాసం ఉండడానికి సొంత గృహం ఇచ్చి మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇండ్లు కట్టుకున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఇంటి నిర్మాణాల కొరకు లోన్స్కి అప్లై చేసి ఎదురు చూస్తుండగా వారి ఆశను మీరు తీర్చండి, వారి అక్కరను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు అనారోగ్య బారిన పడుతున్నారు. వ్యాధులతో, వైరస్లతో, రోగాలతో, గాయాలతో, జబ్బులతో, నానావిధ రోగముల చేత పీడింపబడుచున్నారు. ఎంతో కాలంగా మొండి వ్యాధులతో, నయం కాని రోగములతో పడకలకే పరిమితమయ్యి స్వస్థత లేక, ఆదరించే దిక్కు లేక ఎంతో కన్నీరు కారుస్తున్నారు దేవా. దయతో బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాదాలతో, వివాదాలతో ఎన్నో సంవత్సరాలుగా బాధపడుచు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఎంతో ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా ఈ సమయాన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. బిడ్డల పట్ల సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, ఈనాడు పాపంలో, శాపంలో, లోక స్నేహాలకు బానిసలుగా జీవిస్తూ చెడు అలవాట్లకు లోనయ్యి కుటుంబ సభ్యులకు దుఃఖకరంగా బ్రతుకుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యర్థమైన వాటిని ఆశిస్తూ వాటి నుండి విడుదల లేక బాధపడుతున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటుండగా దయచేసి ఈ సమయాన బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసును దయచేయండి ప్రభువా. అయ్యా, రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున బిడ్డలు ఆట స్థలాలకు, స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభువా, చిన్న బిడ్డల్లో ఎవరైనా అనారోగ్య పాలైతే వారిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాళ్ల కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, అధికారుల్ని మీరు కనికరించండి దేవా. మంచి జ్ఞానాన్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, ప్రతి పరిస్థితిలో నీ బిడ్డలకు గొప్ప విజయాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.